Subscribe Manam 99.
ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నేనే ఉంటాను కాబట్టి మీ అందరి సహకారంతో
టీడీపీ అభ్యర్థి అకేపోగు ప్రభాకర్. ఎటువంటి సందిగ్ధం అవసరం లేదు.
కాబట్టి మీ అందరి సహకారంతో మనం ఖచ్చితంగా గెలవబోతా ఉన్నాం. మీ అందరూ కూడా కష్టపడి మరి రేపు ఎన్నికల్లో జరగబోయే ఎన్నికల్లో మనం ఇక్కడ టీడీపీ గెలుస్తా ఉంది. నేను మీ అందరి ఆశీస్సులతో గెలవబోతా ఉన్నాం. ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ రోజు ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నాం మనం అంతా కూడా. భవిష్యత్తులో కూడా ఈ రోజు నేను ఏ విధంగా ఉన్నానో భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఇట్లనే ఉంటాం. ఎవరు ఎక్కడ ఏం జరిగినా కూడా నేను నా శక్తి కొలది మీకు మీ అంట ఉంటాను. ఎక్కడ తగ్గే ప్రసక్తే లేదు. ఎవరు అడ్డొచ్చినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాము. ఎందుకంటే ఈ యొక్క దుర్మార్గుడు రకరకాలుగా ఇబ్బందులు పెడతాడు. వచ్చినా కూడా ఈరోజు పలు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మన న్యూట్రల్ అయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఎవరు ఏం చేసినా కూడా దానికి మనం సిద్ధంగా ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉంటాము. పెద్దలు మరి సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా మనకందరికి కూడా అండగా ఉంటారు, పెద్ద ఆయన. కాబట్టి ఇవన్నీ కూడా ఇది ఒక ఎత్తు అయితే రేపు జరగబోయే ఎన్నికల్లో ఇంకా 14వ తేదీ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఇంకా మనం ఎలక్షన్ ఇంకా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి అన్ని రకాలుగా మనం సిద్ధంగా ఉండి రేపు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ ఇప్పటి వరకు కూడా 3 సంవత్సరాల నుంచి కూడా మీరందరూ కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమం బాదుడే బాదుడు కానీ ఇవేం కర్మ కానీ ప్రతి గ్రామంలో తిరిగాం మనం. మీ అందరూ ప్రతి ఊరికి వచ్చినాం మనం. ఇంకా కొన్ని గ్రామాల్లో కూడా మనం వెళ్ళాలి. రేపు అంటే మండే నుంచి కానీ 5th నుంచి కానీ మళ్ళీ కొత్త ప్రోగ్రామ్ మన పార్టీ కూడా ఇస్తుంది కాబట్టి ప్రతి ఇంటిని తట్టి ఈ యొక్క కార్యక్రమానికి చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉన్నది. రేపటి నుంచి ఎవరు కూడా ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి ఇంటికి పోయి మనం రిక్వెస్ట్ చేసుకొని ఒకసారి అవకాశం ఇవ్వండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి అని మనం రిక్వెస్ట్ చేస్తాము. కాబట్టి మనము అధైర్యపడాల్సిన అవసరం లేదు. అన్ని రకాలుగా అన్ని హంగులతో మనం వస్తా ఉన్నాం కాబట్టి ఇక్కడ మనం గెలుపు డిసైడ్ అయిపోయింది. ఏ సర్వేలు చూసినా కూడా కోడుమూరు నియోజకవర్గం అనే గెలవబోతామని మీ అందరికీ తెలుసు కూడా. రోజు పేపర్లో వస్తూ ఉంటారు, రకరకాల ఛానల్స్ చూస్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా ఈ రోజు ఎక్కడ ఏది చేసినా కూడా రాష్ట్ర స్థాయిలో మాత్రం ఖచ్చితంగా 130, 140 స్థానాలు వస్తాయి.